హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నేటి ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తీసుకునేటటువంటి ఇరవై నాలుగు కీలక నిర్ణయాలు ఇవే. తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ నిర్ణయాలు ఏంటని పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై ప్రభుత్వంతో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఇరవై నాలుగు డిమాండ్లను అరవై ఎనిమిది శాఖాపరమైన సమస్యలతో కూడినటువంటి సమగ్ర నివేదికను సమర్పించింది. ఈ డిమాండ్లు కేవలం ఆర్థిక ప్రయోజనాలకు మాత్రమే పరిమితం కాకుండా ఉద్యోగుల ఆత్మగౌరవం, వృత్తిపరమైన భద్రత మరియు పదవీ విరమణ అనంతరం జీవిత భద్రతకు సంబంధించినవైతే ఉన్నాయి. ఇందులో ఏపీ ఉద్యోగులకు పీఆర్సీ నుంచి పెన్షన్ వరకు ప్రభుత్వానికి ఏపీజేఏసీ ఇరవై నాలుగు కీలక డిమాండ్ల నివేదికను అయితే సమర్పించిందనమాట. మరి ప్రధాన డిమాండ్లు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ఏంటంటే, మొదటిది పీఆర్సీ కమిషన్ నియామకం. మునుపటి ప్రభుత్వ కాలంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ I IAS అధ్యక్షతన పన్నెండవ పీఆర్సీ కమిషన్గా అయితే నియమించిన సంగతి మనందరికీ తెలిసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన పదవికి రాజీనామా చేశారు. ఏదైతే పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉందో దాదాపుగా రెండు సంవత్సరాలు పూర్తిగా గడిచిపోయినా కూడా సో దాని టైం అయితే దాటిపోయింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు న్యాయం జరిగేలాగా తక్షణమే కొత్త కమిషన్ నియమించవలసిందిగా అయితే విజ్ఞప్తి. రెండవది రెండవ డిమాండ్ ఏంటంటే బకాయిలు, డిఏ బకాయిలు. కేంద్ర ప్రభుత్వం వారి ఉద్యోగ పెన్షనర్స్కి ఎప్పటికప్పుడు టైం టు టైం డిఏ డిఏలను ప్రకటిస్తూ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో డిఏలను ప్రకటించకపోగా వాటి తాలూకా అరియర్స్ను కూడా మూడు సమాన విడతల్లో చెల్లింపులు చేస్తామని జీవోలో పొందుపరిచినప్పటికీ ఇంకా వాటి తాలూకా అరియర్స్ అయితే రాలేదు. ఒక పెండింగ్లో ఉన్నటువంటి డిఏల విషయానికి వచ్చినట్లయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయవలసిందిగా అయితే మంజూరు చేయవలసిందిగా అభ్యర్థన. ఇక మూడోది అర్జిత సెలవులు, సంపాదిత సెలవులు. డిఏ పిఆర్సీ బకాయిలు గత మూడు నాలుగు సంవత్సరాలుగా సంపాదించినటువంటి సెలవుల మొత్తాలు కూడా విడుదల కాలేదు. సో పెండింగ్లో ఉన్నాయి. వీటిని కూడా త్వరితగతిన చెల్లించాలని ఆమోదం ఇచ్చి విడుదల చేయవలసిందిగా అయితే మనవి. నాలుగోది తాత్కాలిక ఉపశమన మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన.
పీఆర్సీ కమిషన్ను నియమించడం, ఈ యొక్క కమిటీ నివేదికను తెప్పించుకోవడం ఇవన్నీ కూడా ఇంకా జాప్యం ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్స్ కోరిన విధంగా ఐఆర్ని అయితే ప్రకటించాలి అని అయితే డిమాండ్ ఉంది. ఇక ఐదోది పెన్షన్ ప్రయోజనాల చెల్లింపులు. రిటైర్డ్ ఉద్యోగుల గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలు మొదలైనవి తక్షణమే విడుదల చేసి వారికి రిటైర్మెంట్ అనంతరం అవసరాలు తీర్చుకునేలాగా ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా అయితే మనవి. ఆరోది అదనపు పెన్షన్ పునరుద్ధరణ. ఏదైతే రెండు వేల గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సంపాదించుకున్నటువంటి డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి పది శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వారికి పదహైదు శాతము అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తిరిగి పునరుద్ధరించవలసిందిగా అయితే కోరటమైనది. ఏడవది కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్. రెండు వేల మూడు ఇరవై మూడులో ప్రభుత్వం జూన్ రెండు వేల పద్నాలుగు లోపు నియమించబడిన కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని అయితే నిర్ణయం తీసుకొని ఈ మేరకు మూడు వేల మందిని మాత్రమే, అర్హులైన వారిలో మూడు వేల మందిని మాత్రమే రెగ్యులరైజ్ చేసిందనమాట. మిగిలిన ఏడు వేల మందికి వివిధ శాఖల నుంచి contract lecturers, health department, health and family welfare, education, Panchayati Raj మొదలైన శాఖల్లో పనిచేస్తున్న వారిని కూడా రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ చేయాల్సిందిగా అయితే మనవి. ఇక ఏపీవీపీపీ పరిధిలో పనిచేసినటువంటి నూట యాభై ఏడు మంది అర్హత కలిగిన కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా రెగ్యులరైజ్ చేయాలని అయితే కోరటం జరిగింది. ఎనిమిదవది రిటైర్మెంట్ వయసు పెంపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును అరవై అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచారు. అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ యూనిట్ యూనిట్స్ మరియు గురుకుల సొసైటీలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా ఈ యొక్క సౌకర్యాలను కల్పించవలసిందిగా అయితే కోరటం జరిగింది. ఇక ఓపీఎస్ అమలు ఏదైతే సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు లోపు నియమితులైన వారికి సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ను అమలు చేయవలసిందిగా మనవి. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి ఆప్షన్ ఇచ్చి ఇచ్చినందున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ను పునరుద్ధరించవలసిందిగా మనవి. సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు ఇప్పటికే ఆదాయ పన్ను మినహాయింపు ఆదాయ పన్ను అంటే ట్యాక్స్ కూడా మినహాయించడం జరిగింది కాబట్టి ఆ కాలానికి సంబంధించినటువంటి యొక్క డిఏ బకాయిలను అయితే వెంటనే విడుదల చేయాలని అయితే మనవి. ఇక పదోది హెడ్ ఆఫ్ the department ఉద్యోగులకు హౌస్ సైట్స్. అమరావతి క్యాపిటల్ రీజియన్లో హెచ్ఓడి ఉద్యోగులకు హౌస్ సైట్స్ కేటాయించినందుకు గతంలో జారీ అయినటువంటి జీవో ఇప్పటికీ అమలు కాలేదు. దీన్ని తక్షణమే అమలు చేయవలసిందిగా అయితే మనవి. ఇక పదకొండవది బోనస్ ప్రకటన. ఏపీజీఎల్ఐ పాలసీదారులకు సంబంధించి బోనస్లు ఇప్పటికే ప్రకటించలేదు. దీంతో రిటైర్ అవుతున్న వారు వారు లోన్లు తీసుకున్న వారు అధిక ఆర్థిక నష్టాన్ని అయితే ఎదుర్కోవాల్సిన సందర్భం నెలకొంది. సో కాబట్టి ఈ యొక్క ఫైలు ఫైనాన్స్ శాఖలో పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో వీటిని తక్షణమే బోనస్ను ప్రకటించవలసిందిగా అయితే కోరడమైనది. ఇక పన్నెండవది ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశము. గౌరవ ముఖ్య కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్వహించవలసినటువంటి ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశం తక్షణమే నిర్వహించవలసిందిగా మనవి. ఇక పదమూడవది group insurance scheme G I S table విడుదల.
జిఐఎస్ లెక్కల పట్టికల టేబుల్ ఇంకా విడుదల కాలేదన్నమాట. Particular time frame two thousand twenty four twenty five సంబంధించేవి. వీటిని త్వరగా విడుదల చేసి ఉద్యోగ పెన్షన్ల ప్రయోజనార్థం చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే మనవి. ఇక ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని ఇన్సూరెన్స్ స్కీమ్గా మార్చడం. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఈహెచ్ఎస్ను ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇన్సూరెన్స్ పథకంగా మార్చి ఉద్యోగ పెన్షనర్లకు అధిక పరిమితి రియంబర్స్మెంట్ మరియు మెరుగైన చికిత్స సదుపాయాలు అందించేలాగా అయితే చూడవలసిందిగా మనవి. పదహైదవది ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ నిధుల నిధులు నేరుగా జమ. ఉద్యోగుల నుంచి వసూలు చేసినటువంటి ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ రుసుమును మరియు ప్రభుత్వ వాటాను నేరుగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు జమ చేయవలసిందిగా సర్క్యులర్ అయితే ఏమో విడుదలైంది. సో ఇప్పటికే నిర్ణయించారు దీన్ని. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి ఆసుపత్రులకు చెల్లింపులు కూడా ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటిని వెంటనే వేగంగా చెల్లింపులు జరగాల్సిందిగా అయితే చూడాలని మనవి. ఇక పదహారోది మెడికల్ రియంబర్స్మెంట్ విధానంలో మార్పులు. రియంబర్స్మెంట్ గరిష్ట పరిమితి రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలి. ప్యాకేజీ రేట్లు సవరించాలి. ప్రస్తుత బిల్లులు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఆలస్యం అవుతున్నాయి. వీలైనంత త్వరగా పరిష్కరించాలి. జిల్లా ఆసుపత్రుల గరిష్ట పరిమితి యాభై వేల నుంచి లక్షకు పెంచవలసిందిగా అయితే మనవి. ఇక పదిహేడుది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమ పథకాలు. ఏపీసీఓఎస్ ద్వారా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తక్కువ వేతనాల కారణంగా ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఎన్నికల హామీల నేపథ్యంలో ప్రస్తుతం సంక్షేమ పథకాలను వారికి కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు విస్తరించనుంది అని తెలిసింది. అయితే ఇప్పటి వరకు అమలు కాలేదు. కాబట్టి వాటిని ఈ యొక్క సంక్షేమ పథకాలు వారికి కూడా విస్తరించవలసిందిగా అయితే మనవి. గ్రామ వార్డు కార్యదర్శుల డిమాండ్లు. రెండు సంవత్సరాల పూర్తి సేవ చేసి ప్రొబే ప్రొబేషన్ ప్రకటించబడినటువంటి తర్వాత వారికి నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయవలసిందిగా అయితే మనవి. గ్రామ వార్డు కార్యదర్శుల పోస్టులను జూనియర్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేసి ప్రమోషన్ల అవకాశాలు కల్పించాలి. దీనివల్ల అదనపు ఆర్థిక భారం అయితే ప్రభుత్వంపై పడదు. పంతొమ్మిదవది జూనియర్ అసిస్టెంట్లు, జూనియర్ ఆడిటర్లు, జూనియర్ అకౌంటెంట్ల రెగ్యులరైజేషన్. కంపాషనేట్ గ్రౌండ్పై నియమించబడినట్టు నియమించబడి కావలసిన విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులను ఉత్తీర్ణత పొందిన వెంటనే రెండు సంవత్సరాల గ్రేస్ పీరియడ్తోనే గ్రేస్ పీరియడ్లోనే రెగ్యులరైజ్ చేయాలని అయితే మనవి. ఇక ఇరవైవది డిమాండు పదోన్నతులపై స్పష్టీకరణ. ప్యానల్ ఇయర్లో ప్రమోషన్ రద్దు చేసుకున్న ఉద్యోగులు అదే సంవత్సరం తర్వాత ఖాళీ వస్తే పరిగణించాలా లేక ఒక సంవత్సరం తర్వాత మాత్రమే పరిగణించాలనే విషయంపై స్పష్టత ఇవ్వాల్సిందిగా మనవి. అలాగే ఆగస్టు ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడుకి ముందు ప్రమోషన్ రద్దు చేసుకున్న వారికి జీవో ప్రకారంగా రెట్రోస్పెక్టివ్గా వస్తుందా లేదా అనే విషయంపై కూడా స్పష్టీకరణ అయితే ఇవ్వాల్సిందిగా మనవి. ఇరవై ఒకటోది రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య రిటైర్ అయిన వారికి తేడా మొత్తాల చెల్లింపులు. సిఎఫ్ఎంఎస్లో సదరు కాలంలో రిటైర్ అయిన వారికి సంపాదించిన సెలవు ఎన్కాష్మెంట్ డిఫరెన్స్ అమౌంట్ చెల్లించే సదుపాయం కల్పించవలసిందిగా మనవి. ఇక ఇరవై రెండోది ఏపీపీటీడీ ఉద్యోగుల ప్రమోషన్లు. గత నాలుగు సంవత్సరాలుగా పి ఏపీపీటీడీ ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వలేదు. దీంతో చాలామంది ఆర్థిక నష్టంతోనే రిటైర్ అయ్యారు. మరి సంబంధిత ఫైల్ ప్రభుత్వం వద్ద ఇంకా పెండింగ్లోనే ఉంది. దీన్ని తక్షణమే పరిష్కరించవలసిందిగా అయితే మనవి. అలాగే A P P T D National Mazdoor Union Unit Unity Association A P C S joint staff కౌన్సిల్లో చేరడము. సో ఈ విధంగా A P P T D National Mazdoor Unity Association శాశ్వత సభ్యులుగా ఏపీసీఎస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో చేరవలసిందిగా అయితే మనవి. ఇక ఇరవై నాలుగోది ఎన్జిఓ అసోసియేషన్ భవనాలకు కాంప్లెక్స్కు ఇది వరక ఇది వరకటి వలె ప్రాపర్టీ పన్నును మినహాయింప చేయడము. ఇక ఇవే కాకుండా వివిధ డిపార్ట్మెంట్ మరియు క్యాడర్లకు సంబంధించినటువంటి అరవై ఎనిమిది సమస్యలను ఏపీ ఎన్జిఓ సంఘం ఏపీజేఏసీ ప్రస్తావించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో అయితే ప్రవేశపెట్టారు. మొత్తానికి ఆర్థిక పరిపాలన సంక్షేమ అంశాలతో కూడినటువంటి వినతి పత్రం ప్రతి డిమాండ్ వెనుక ఉన్నటువంటి ఆవేదన ఆవశ్యకత గురించి అయితే ప్రధాన డిమాండ్లు అయితే ఇందులో ఉన్నాయి.